దర్శకధీరుడు రాజమౌళి ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా చేయడానికి రెడీ అవుతున్నారు. ఈ సినిమా కోసం యావత్ భారతదేశం మొత్తం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తుంది. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత రాజమౌళి దర్శకత్వం వహించే సినిమా ఇదే. ఇప్పటి వరకు పాన్ ఇండియా రేంజ్ లో హిట్లు కొట్టిన రాజమౌళి మహేష్ బాబుతో చేయబోయే సినిమాతో పాన్ వరల్డ్ పై గురిపెట్టారు. ఆఫ్రికన్ ఫారెస్ట్ నేపథ్యంలో ఉంటుందని కథ రచయిత రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ పలు ఇంటర్వ్యూల్లో చెప్పడం జరిగింది. మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి సైతం ఈ సినిమాకు సంబంధించిన రీ రికార్డింగ్ పనులు మొదలు పెట్టారని విజయేంద్ర ప్రసాద్ తెలిపారు. అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనిరుద్ అని సమాచారం. ఇది ఇలా ఉంటే తాజాగా ఈ సినిమా గురించి కీలక అప్డేట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మహేష్ సినిమాపై దర్శకుడు రాజమౌళి బిగ్ అప్డేట్ ఇచ్చారు. సింహాన్ని లాక్ చేసినట్లుగా చూపించి మహేష్ బాబు పాస్పోర్ట్ తో ఫోటోకు పోజ్ ఇచ్చారు. మహేష్ బాబుని లాక్ చేశానని పరోక్షంగా హింట్ ఇస్తూ అతని పాస్పోర్ట్ ను చూపిస్తూ ఫోటోకు పోజ్ ఇచ్చారు. రాజమౌళి చేసిన పోస్ట్ పై మహేష్ బాబు సైతం రియాక్ట్ అయ్యారు. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అంటూ రాజమౌళి పోస్ట్ కు మహేష్ బాబు రిప్లై ఇచ్చారు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే రాజమౌళి చేసిన పోస్ట్ కు బాలీవుడ్ హీరోయిన్ ప్రియాంక చోప్రా కూడా స్పందించారు. ఎమోజీతో కూడిన సింబల్ ను పోస్ట్ చేశారు. అలాగే మహేష్ బాబు కామెంట్ కి ఫైనలీ అంటూ కామెంట్ చేశారు. రాజమౌళి కాంబినేషన్ లో తెరకెక్కుతున్న సినిమాలో ప్రియాంక చోప్రా కీలక పాత్రలో కనిపించనున్నారని తెలుస్తుంది. ఈ సినిమాలో ఇండోనేషియన్ బ్యూటీ చెస్లియా ఇస్లెన్ ను హీరోయిన్ గా ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. ఇప్పటికే చెస్లియా స్క్రీన్ టెస్ట్ కూడా నిర్వహించారని సమాచారం. ఈ సినిమాను హాలీవుడ్ రేంజ్ లో జక్కన్న తెరకెక్కించబోతున్నారు. సౌత్ ఆఫ్రికా అడవుల్లో షూటింగ్ స్టార్ట్ చేస్తున్నట్లు సమాచారం. త్వరలోనే దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ ఉంటుందని తెలుస్తుంది.